కాదు, మీ ఫోన్లో సిద్ధు నెంబర్ ఏమని ఉంటుంది?
రేపు రేపు సాయంత్రం ఎయిట్ ఓ క్లాక్ సర్కార్ చూస్తే మీకు తెలుస్తుంది. అందులో చెప్పాం ఇదే క్వశ్చన్కి ఆన్సర్.
ఏముంటుంది సిద్ధు పేరు మీ ఫోన్లో?
అర్ధనారి.
అర్ధనారి. మీ ఫోన్లో ఏముంటుంది?
గోల్డ్ అని ఉంటుంది.
డైమండ్స్. మీ ఇద్దరు. రవికృష్ణ గారు
ఏమని చెప్పను?
నాకేం తెలుసు, చెప్పు ఏదో మా ఇద్దరం విడిపోతున్నాం అని చెప్పుని.
ఏదో టెన్షన్ పెట్టాలి నేను.
అది పర్టికులర్గా రవికృష్ణకి ఫోన్ చేస్తామా మనము?
పాయింటేనండి అది కూడా.
అంటే ఏమో నీకు నాకున్న ర్యాపోతో నువ్వే ఆలోచించి చెప్తావు కాబట్టి నీకు చేసిన.
అది వద్దులే అది వద్దులే వేరేది ఏమైనా ఆలోచించి చెప్పు. ఏదో వేరే మీటింగ్లో ఉన్నట్టున్నారు అయితే.
రవికృష్ణ లేకపోతే దీప్తి సునైనా. ఆమె ఏ విషయంలో బాగా ఆగమాగమవుతుందో.
హలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు తొమ్మిది నొక్కండి.
ఆ అమ్మాయికి ఊరికూరికే టెన్షన్ వచ్చేస్తుంటుంది పాపం.
ఇంకా ఇన్స్టాల్ చేయండి వింక్ మ్యూజిక్ యాప్.
హలో.
హాయ్ రా.
ఎక్కడా?
ఫ్లాట్లో.
అవునా,
ఏమైంది?
ఖాళీయేనా?
ఏమైంది చెప్పు.
చెప్తాను. ఒకదానివే ఉన్నావా ఇంకెవరైనా ఉన్నారా?
అంటే నేను వినయ్ బ్రో ఉన్నాము, సైడ్కి వచ్చా, చెప్పు.
సరే ఒకసారి కిందికి వస్తాను, కలుస్తావా? నీకో విషయం చెప్పాలి.
వామ్మో ప్లీజ్, అలా నువ్వు భయపెట్టుకు, నాకు వస్తుంది స్ట్రెస్ వస్తుంది, ప్లీజ్.
నాకే వస్తుంది ఇంకా నీకెంత?
ఏంటో చెప్పు. దేనికి?
యాక్చువల్లీ నిన్న నాకు సిద్ధుకి గొడవ అయింది.
సొల్లు సొల్లు చెప్తున్నావు.
అయ్యో బాబోయ్, నేను ఇప్పటి వరకు ఇంకెవ్వరికీ చెప్పలే, నిజంగా నీకే చెప్తున్నా. ఎవరికి చెప్పాలో కూడా అర్థం కాలా.
నెక్స్ట్.
నీకేంటి ఆటలుగా ఉన్నా? సరే నేను వస్తున్నాను, నువ్వు ఎక్కడున్నావు చెప్పు. ఇలా నువ్వు నమ్మవు.
పైకి రా, థర్టీ థర్డ్ ఫ్లోర్.
వద్దొద్దు, నేను పైకి రాలేను ప్లీజ్.
కింద ఎవరెవరు ఉన్నారు?
నేను ఒక్కదాన్నే ఉన్నాను.
మరి రా పైకి.
నేను రాలేను ప్లీజ్, అర్థం చేసుకో, నేను ఫేస్ చేయలేను.
ఏం ఫేస్ చేయలేవే?
నువ్వు నవ్వుతావేంటి?
ఏం ఫేస్ చేయలేవు చెప్పు నువ్వు.
సిద్ధుకి నాకు నిన్న నైట్ పెద్ద గొడవ అయింది.
ఆ పైకి రావడానికి ఏంటి ప్రాబ్లం అంటున్నా నేను.
నేను రాలేను, సిద్ధు ఫోన్లు ఎత్తట్లే నిన్నటి నుంచి.
ఉమ్,
ఎక్కడైనా బార్లో తాగేసి పడుకున్నాడేమో అనిపిస్తుంది.
ఉమ్.
నేనేంటి నీకు పెళ్ళికి ఇన్వైట్ చేస్తున్నట్టు అలా వింటావు?
మరి ఇది పెద్ద ప్రాంకే.
ఏం ప్రా సరే ఓకే ఆగు వస్తున్నా. నమ్మట్లేదు అది.
అర్థమైపోయింది దానికి.
ఏ
కాదు అంతా బాగానే ఉంది కానీ బార్లో తాగేసి పడిపోవడం ఏంది? అది ఎక్కడి నుంచి వచ్చింది మధ్యలో?
ఊరికే యాడ్ చేసా.
ఏదో పచ్చి తాగుబోతుని అనుకుంటారేమో ఇప్పుడు.
జనరల్గా ఒకసారి నువ్వు ఫోన్ చేసి సోనియా ఏమైనా ఫోన్ చేసిందా అని అడుగు.
అప్పుడు ఖచ్చితంగా ఇంకా
ఏ అడుగు, నువ్వు చేయదు, నమ్మట్లేదు.
కరెక్ట్గా నువ్వు చేసిన వెంటనే నేను చేశాను అంటే అది
మన ఇద్దరు గొడవ అయిందంటే
ఉచిత హెలో ట్యూన్స్
స్టార్ మరియు తొమ్మిది నొక్కండి. ఇంకా ఇన్స్టాల్ చేయండి వింక్ మ్యూజిక్ యాప్.
ఆ? హలో.
ఫ్లాట్ నెంబర్ కూడా అడగవా?
కాదు, సిద్ధు ఫోన్ చేశాడా నీకు?
లేదు.
ఓవర్ యాక్షన్ చేయకు, నిజం చెప్పు.
అరే తెలియదు నిజంగానే.
అవునా?
ఇప్పుడా?
ఆ, ఇవి అంటే ఒక one hour back two hours back Siddhu ఏమైనా ఫోన్ చేశాడా?
లేదు, ఆగు చూస్తున్నా ఆగు. లేదు, చేయలేదు.
అవునా?
ఉమ్.
నిజంగానే బాలే ఫేసెస్ ఫేసెస్ సారీ.
సరే పైకి రా మరి మాట్లాడు.
కిందికి రా, మళ్ళీ పైన ఉన్నారు అంటున్నాం.
సొల్లు సిద్ధు కాల్ చేస్తున్నాడు. ఇద్దరు కలిసి ఏదో డ్రామా చేస్తున్నాడు, డ్రామా.
హాయ్, ఎలా ఉన్నావు?
చెప్పానా?
అరే నిజంగానే విడిపోతున్నాం రా నాయన.
సొల్లు.
అంటే విడిపోవడానికి రీజన్ ఏంటంటే నేను తాగేసి బార్లో పడిపోయానని చెప్పింది చూడు, అదే రీజన్.
అరే అదైతే ఇంకా కామెడీ
వేరేది ఏమీ లేదు. అది అదొక్క రీజన్ వల్లే నిజంగా విడిపోతున్నాం ఇప్పుడు.
కాదు, అదైతే కామెడీ. ఎక్కడ పడిపోయాడు అంటే ప్లీజ్.
హ్మ్.
కాదు, పొద్దున్న సిద్ధుకు పట్టించుకోకుండా బ్రేక్ఫాస్ట్ బగీరా వాళ్ళకి పెట్టానని గొడవ అయింది అందుకు.
మనం ఇంటర్వ్యూలో ఉన్నాం, విషయం గుర్తుందా?
సరే బాయ్, మరి మళ్ళీ కాల్ చేస్తాం.
దేనికి?
అంటే బేసిక్గా ఒక ఇంటర్వ్యూలో ఉన్నాం అనమాట. అలా నీకు కాల్ వచ్చింది.
నిజంగానా?
మ్మ్.
అమ్మని అమ్మ దొంగ మొహందన.
ఓయ్, ఓకే బాయ్.
బాయ్.
వావ్!
అది
నైస్ ప్రాంక్ అండి. మీరు చేసిన మొత్తం ప్రాంక్‌లో నాకు పాపం అమాయకుడు ఎంత ముద్దుగా గుమ్మడి పండు లెక్క కూర్చున్నాడండి.
అదే అసలు. తాగేసి పడిపోయారంటావు ఏకంగా.
ఊరికే అంటే తాగి అంటే బ్రేకప్ అయి బ్రేకప్ అవుతే ఫస్ట్ థింగ్ అదే చేస్తారు కదా అని అలా రియలిస్టిక్గా మనం మూవీస్లో చూస్తాం కదా, అబ్బాయిలు బ్రేకప్ అంటే ఫస్ట్
అవును. నాకు తెలీదండి నిజంగా. ఓహ్! మందుకే. కుక్కపిల్ల, మందు, పైన శాలువా.
కుక్క పిల్ల.
దేవదాస్.
<chuckles>